Rajasthan assembly ఎన్నికల్లో బీజేపీ విజయం సాధించింది. rajasthan సీఎంగా భజన్ లాల్ శర్మ, deputy cm మరో ఇద్దరిని నియమించారు. rajasthan ఉప ముఖ్యమంత్రి పదవి దక్కిన వారిలో రాజ కుటుంబానికి చెందిన diya kumari ఉండడం కాస్త చర్చనీయాంశంగా మారింది. రాజ కుటుంబానికి చెందిన diya kumariకి deputy cm పదవి వరించడానికి గల కారణమేంటి? రాజ కుటుంబం నుంచి రాజకీయాల్లోకి వచ్చిన diya kumari అనతి కాలంలోనే deputy cm వరకు ఎలా ఎదిగారు?
ఇటీవల దేశంలోని ఐదు రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు పూర్తయ్యాయి. ఐదు రాష్ట్రాల్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మూడు రాష్ట్రాల్లో బీజేపీ, ఒక రాష్ట్రంలో కాంగ్రెస్, మరొక రాష్ట్రంలో జెడ్పీఎంలు విజయం సాధించాయి. మధ్యప్రదేశ్, rajasthan, ఛత్తీస్గఢ్లో విజయం సాధించిన బీజేపీ పాత పద్ధతికి భిన్నంగా ఈసారి కొత్త వారికి సీఎంగా అవకాశం కల్పించడం కాస్త రాజకీయ వర్గాల్లో చర్చకు తెరలేపింది. సాధారణంగా ఎన్నికలకు ముందు సీఎం అభ్యర్థిని ప్రకటించని బీజేపీ ఈసారి కూడా అదే వ్యూహంతో ఎన్నికలకు వెళ్లింది. ఏ ఒక్క రాష్ట్రంలోనూ సీఎం అభ్యర్థి పేరు చెప్పకుండానే ఎన్నికల్లో పోటీ చేయడం ఆ పార్టీకి కలిసి వచ్చిందనే చర్చ జరుగుతోంది. మూడు రాష్ట్రాల్లో విజయం సాధించిన అనంతరం ఆయా రాష్ట్రాల్లో ఎవరికి సీఎం పదవి వస్తుందనే దానిపై ఆసక్తిని రేపిన బీజేపీ ఎవరూ ఊహించని విధంగా మూడు రాష్ట్రాల్లోనూ కొత్త వారికి సీఎం పదవిని కట్టబెట్టి అందరి అంచనాలను తలకిందులు చేసింది. rajasthan అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ విజయం సాధించింది. rajasthan సీఎం బరిలో అనేక మంది నిలిచినప్పటికీ కొంత కసరత్తు తర్వాత భజన్లాల్ శర్మకు సీఎం పదవి కట్టబెట్టారు. ఉప ముఖ్యమంత్రులుగా ఇద్దరిని నియమించారు. అందులో ఒకరు రాజకుటుంబానికి చెందిన diya kumari. అయితే diya kumari గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. diya kumari రాజ్ సమంద్ నుండి ఎంపీగా గెలిచారు. ఆ తర్వాత బీజేపీ అధిష్టానం నిర్ణయం మేరకు విద్యాధర్ నగర్ నియోజకవర్గం నుండి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన diya kumari కాంగ్రెస్ అభ్యర్థి సీతారాం అగర్వాల్పై డెబ్బై ఒక్క వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. rajasthanలో రాజకుటుంబానికి ప్రత్యేక స్థానం ఉంటుంది. దీంతో diya kumariకి బీజేపీ అధిష్టానం తగిన పదవిని కట్టబెడుతుందనే చర్చ జరిగింది. అందరూ ఊహించినట్లుగానే diya kumariకి deputy cm పదవిని కట్టబెట్టింది బీజేపీ హైకమాండ్. rajasthan ఉప ముఖ్యమంత్రి పదవి వరించిన diya kumari గతంలో జైపూర్ రాజకుటుంబానికి చెందిన సభ్యురాలు. అయితే diya kumariకి రాజకీయ అనుభవం లేదనుకుంటే పొరబడినట్లే. జైపూర్ రాచరిక పాలనలో చివరి మహారాజు అయిన మాన్ సింగ్ రెండవ మనవరాలు diya kumari. అలాంటి కుటుంబానికి చెందిన మహిళ అయి ఉండి కూడా అసెంబ్లీ ఎన్నికల బరిలో నిలిచి సామాన్యుల వలె ప్రజల్లో మమేకమవుతూ ఇంటింటికి నడుచుకుంటూ వెళ్లిన తీరు ప్రజలను బాగా ఆకట్టుకుంది. అంత పెద్ద సంస్థానానికి యువరాణి అయి ఉండి ప్రజలతో మమేకమవుతూ ప్రజాసేవ చేసేందుకు ఎన్నికల్లో పోటీ చేయడంతో జైపూర్ ప్రజలు స్వాగతించారు. దియాకుమారికి తగిన గౌరవాన్ని అందించారు. రెండు వేల పదమూడులో బీజేపీలో చేరినప్పటి నుంచి దియాకుమారి పోటీ చేసిన మూడు ఎన్నికల్లో విజయం సాధించారు. రెండు వేల పదమూడులో సవాయ్ మాధోపూర్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు దియాకుమారి. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో రాజ్సమంద్ నుంచి ఐదు పాయింట్ ఐదు లక్షల ఓట్ల భారీ మెజారిటీతో ఎంపీగా గెలుపొందారు. ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో విద్యాధర్ నగర్ నుంచి డెబ్బై ఒక్క వేల ఓట్ల మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలిచారు దియాకుమారి. దీంతో దియాకుమారికి deputy cm పదవి దక్కింది. తనపై నమ్మకంతో ఉప ముఖ్యమంత్రి పదవిని ఇచ్చినందుకు ప్రధాని నరేంద్ర మోదీతో పాటు ఇతర బీజేపీ అగ్రనాయకులకు ధన్యవాదాలు తెలిపారు దియాకుమారి. కాంగ్రెస్ ప్రభుత్వం rajasthan ను దయనీయ స్థితిలోకి నెట్టిందని, rajasthan ను మళ్లీ సురక్షితంగా మారుస్తామని, మహిళలు సురక్షితంగా ఉంటారని, వారికి ఉపాధి లభిస్తుందని, సర్వతోముఖాభివృద్ధి జరుగుతుందని దియాకుమారి ఆశాభావం వ్యక్తం చేశారు. తాజాగా rajasthan ముఖ్యమంత్రిగా ఎంపికైన భజన్లాల్ శర్మ కష్టపడి పనిచేసే తత్వం గల నాయకుడని దియా కొనియాడారు. భజన్లాల్ శర్మకు శుభాకాంక్షలు తెలిపారు. తాను గతంలో భజన్లాల్తో కలిసి పనిచేశానని, ఇప్పుడు మరోసారి ప్రభుత్వంలో పనిచేసే అవకాశం వచ్చిందని పేర్కొన్నారు. deputy cm diya kumari దేశంలోని మహిళల పట్ల ప్రధానమంత్రి మోదీ శ్రద్ధ వహిస్తున్నారని, మహిళల్ని కేంద్రంగా ఉంచే విధానాలు అనేకం రూపొందించారని వెల్లడించారు. ఈసారి rajasthan అసెంబ్లీ ఎన్నికలకు ముందు నుంచే దియాకుమారి గురించి పెద్ద ఎత్తున చర్చ జరిగింది. rajasthan లో బీజేపీ గెలిస్తే ఆమెకు ఖచ్చితంగా కీలకమైన పదవి దక్కుతుందని అంచనా వేశారు. అంతేకాదు, ఒకానొక సమయంలో దియాకుమారికి సీఎం పీఠం దక్కే అవకాశం కూడా ఉందనే చర్చ నడిచింది. అందరూ ఊహించినట్లుగానే రాజ కుటుంబానికి చెందిన దియాకుమారి ఎమ్మెల్యేగా భారీ మెజారిటీతో విజయం సాధించడంతో పాటు బీజేపీ కూడా అధికారంలోకి వచ్చింది. దీంతో దియాకుమారికి deputy cm పదవిని కట్టబెట్టింది పార్టీ అధిష్టానం. దీంతో దియాకుమారి రాజకీయాల్లోకి వచ్చిన తరువాత తక్కువ సమయంలోనే మంచి స్థాయిలోకి చేరినట్లయింది.
రాజ కుటుంబానికి చెందిన diya kumari రెండు వేల పదమూడు ఎన్నికల్లో ఎమ్మెల్యేగా, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎంపీగా గెలుపొందారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మరోసారి భారీ మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలుపొందడంతో ఆమెకు deputy cm పదవిని కట్టబెట్టింది బీజేపీ అధిష్టానం.